Hi bro.
Hi.
So as a కస్టమర్గా మీరు ఇక్కడ క్రెడై హైదరాబాద్ ఈవెంట్లో ఇక్కడికి వచ్చారు కదా.
హ్మ్. ఆ!
సో అంటే మీరు ఎక్కువ ఏం చూద్దామని వచ్చారు? అంటే ఓపెన్ ప్లాట్సా లేకపోతే ఎలా?
సో, మేము వచ్చిన పర్పస్ అయితే ఓపెన్ ప్లాట్ చూద్దామని వచ్చాము. సో, బై the way ఇంకొక రిక్వైర్మెంట్ 2 BHK plots కూడా చూద్దాము. బట్ మెయిన్ ప్రయారిటీ వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ కోసం అని అట్లా వచ్చాము. ఇక్కడ ఎవ్రీథింగ్ ఏంటంటే మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఓపెన్ ప్లాట్స్ కి అంత ఇది లేదు ఆపర్చునిటీ ఇక్కడ. యా.
ఓకే, అంటే నార్మల్గా మీరు డైరెక్ట్ 2 BHK 3 BHK అలా ఏం చూడట్లేదా?
యా. చూసాము. అంటే ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి 2 BHK చూసాము అనమాట. 2 BHK plots కూడా.
okay, సో ఎక్కువ మనకి రెసిడెన్షియల్ అంటే ఎలా దొరుకుతున్నాయి మోస్ట్లీ?
యా, రెసిడెన్షియల్ ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. రెసిడెన్షియల్ that మనం 2 BHK అనేది తక్కువగానే ఉన్నాయి. 2.5 నుంచి అబవ్ ఎక్కువగా దొరుకుతా ఉన్నాయి ఇక్కడ మనం ఏది చూసినా కూడా.
సో అంటే మీరు అంటే ఎలాంటి డౌట్స్ ఇంకా ఏమేమో అడిగారు వాళ్ళని, ఏమేమి చెప్పారు వాళ్ళు?
యా, ఆ డౌట్స్ అంటే అదే అనమాట. మనకేంటి రెడీ టు మూవ్ ఇవి ఉన్నాయా లేదా. సో ఎవ్రీథింగ్ మనకి అయితే టేకప్ తీసుకున్నా కూడా హ్యాండింగ్ ఓవర్ 1 year 1.5 years అంటే సో ఫార్ లో ఉన్నట్లే ఉన్నాయి. మనకి రెడీ టు మూవ్ అనేది తక్కువగానే ఉన్నాయి. సో అలా ఉన్నాయి అనమాట ప్రైజెస్.
ఎలాంటి ఏరియాస్ లో మీరు ప్రిఫర్ చేస్తున్నారు మోస్ట్లీ?
యా, ఏరియా ప్రకారంగా వచ్చేసి చందానగర్ ఒకటి, లేదంటే నల్లగండ్ల, తెల్లాపూరు, ఈ 2 ఏరియాస్ లో.
సో మీకు తెలిసినంత వరకు మోస్ట్లీ ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి అక్కడ?
యా, మనకి చందానగర్ ఈ ఏరియా అయితే ఓకే అఫోర్డబుల్ లో అంటే 6.5, 6.3, 6.4 లో ఉన్నాయి. ఇంకా తెల్లాపూర్ ఈ ఏరియా, నల్లగండ్ల ఇటు సైడ్ వెళ్తే there is no more 6,000, above 7.5 అలా ఉన్నాయి.
ఓకే.
నల్లగండ్ల ఏరియాకి వెళ్తే అలా ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు హైడ్రా కూడా చాలా భయపడుతున్నారు కదా హైడ్రా వల్ల.
అంటే హైదరాబాద్ భయపడతా ఉన్నారు. విత్ ఇన్ సిటీలో అయితే అలా ఆ అపోహలు అవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు అవుట్ సైడ్ అంటే ఎవ్రీథింగ్ వాళ్ళ ఏమన్నా హైరేస్గా వెళ్ళామనుకో, అక్కడైతే నాకు తెలిసి నేను ఎంక్వైరీ చేసిన చోట ఎక్కడ అలా ఇష్యూస్ అయితే లేవన్నమాట. హైడ్రా అనేది విత్ ఇన్ the సిటీలోనే హైడ్రా ఎఫెక్ట్స్ ఇవన్నీ అపోహలు ఉండేసి వాటి మీద కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి అంతే. కానీ బట్ అక్కడైతే అన్ని పర్మిషన్స్ విత్ ఇన్ the limits లోనే జరుగుతూ ఉన్నాయి అయితే.
సో 2 years నుంచి real estate ఎక్కువ డౌన్ లో ఉంది, అంటే పెరగడం లేదు తగ్గడం లేదు, ఈక్వల్ ఉంది అని చెప్పేసి మనకు ఇట్లా న్యూస్ వినిపిస్తుంది కదా.
అవునవును.
సో మీరు ఎప్పటి నుండి ట్రై చేస్తున్నారు అండ్ మీకు తెలిసినంత వరకు real estate ఏ విధంగా ఉంది?
ఆ real estate అయితే మీరు అన్నట్లు చెప్పాలంటే మా రెసిడెన్షియల్ అయితే ఏం తగ్గలేదు. మీరు అన్నట్టు real estate in the sense మన ఓపెన్ ప్లాట్స్ ఇవైతే 100% స్టాగ్నేట్ అయిపోయాయి.
ఓకే.
నేను చాలా లాంగ్ రన్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తాను, బట్ తీసుకోవాలని కదా అబ్జర్వ్ చేస్తాను మార్కెట్ని. సో స్టాగ్నేట్ అయితే అయిపోయింది బాగా.
ఓకే, మీరు ఇక్కడ ఈ ఈవెంట్ లో చాలా కంపెనీస్ విజిట్ అయ్యారు కదా.
అవునా?
సో మీకు కావాల్సిన ప్లేస్ లో మీకు కావాల్సిన ప్లాట్ దొరికిందా?
కావాల్సిన ప్లేస్ లో దొరికిందా అంటే యా దొరికింది. చందానగర్ ఏరియాలో యా ఉన్నాయన్నమాట. Yeah yeah yeah.
okay, So అంటే ఎలా ఉంది అంటే మీరు ఇన్ని కంపెనీస్ తిరిగారు కదా, అంటే వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు అంటే ఎలా?
Yeah, రిసీవింగ్ <laughs> ఎవ్రీథింగ్ బాగుంది కానీ మనం ఆఫర్ చేసే ప్రైసే టూ మచ్ గా ఉన్నాయి. సో మనకి ఈ చందానగర్ ఏరియాలో అయితే అంటే ఆల్రెడీ డెవలప్డ్ అయిపోయిన ఏరియాను మనకి అన్ని యాక్సెస్ ఈజీ కూడా, బట్ రేటు కూడా టూ మచ్ అని అనిపించలేదు.
ఓకే.
అంటే ఇప్పుడున్న రీజన్ లో మనం స్టాండ్ అలోన్కి వెళ్ళినా కూడా అరౌండ్ 5,500, 5,900 దొరుకుతున్నాయి. అదే చందానగర్లో మనం గేటెడ్ కమ్యూనిటీలో మనకి 6.3, 6.4 ఏరియాలో మనకి అక్కడ అవైలబుల్ లో ఉంటున్నాయి. యా.
సో అది కాకుండా ఇంకా అంటే ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ చుట్టూ కొంచెం తక్కువ ఉంది అంటున్నారు కదా. సో అంటే ఓఆర్ఆర్ చుట్టూ కానీ ఇప్పుడు మనకి RRR and growth అయ్యే ఏరియా కాబట్టి అంటే ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ ఇవన్నీ, సో అలా ఏమైనా ట్రై చేస్తున్నారు?
అలా ఏం లేదు. అలా దానికోసం అంటే ఓపెన్ ప్లాట్స్ కోసమే మీరు అన్నట్ల ORR RRR in between open plots కోసం చూస్తున్నా కానీ ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ స్కోప్ లేదు ఇక్కడ మనకి.
Thank you అండి.
Yeah, okay okay.
Hi madam.
Hi.
So మీ పేరు?
ప్రవళిక అండి.
ఓకే, మీరు ఈ క్రెడై హైదరాబాద్ ఈవెంట్ లో ఇక్కడ వచ్చారు కదా, సో అంటే చాలా కంపెనీస్ అయితే మీరు తిరిగే ఉంటారు. అండ్ మీరు మోస్ట్లీ దేనికోసం ఎక్కువ చూస్తున్నారు?
మేము 3 BHK flat కోసం అని చూస్తున్నామండి. నల్లగండ్ల, లింగంపల్లి ఆ ఏరియాలో ఒకసారి ఒక ఐడియా ఉంటుందని విజిట్ అయ్యాం.
ఓకే ఓకే. అండ్ అంటే మరి ప్రైజెస్ కానీ అంటే ఎలా చెప్తున్నారు, real estate లో ఏ విధంగా ఉంది? మీరు ఇన్ని ఇన్ని కంపెనీస్ విజిట్ అయ్యారు కదా, సో ఏమని చెప్తున్నారు వాళ్ళు?
ఏమని అంటే ఆ ఏరియా డిమాండ్స్, ఏరియాని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. మేము యాక్చువల్లీ 3 BHK చూస్తున్నాము. అదే బెస్ట్ చూస్ చేసుకోవడానికని వచ్చాం.
ఓకే, సో మీకు మరి అనుకున్నట్టు మీకు దొరికిందా 3 BHK?
ఇంకా దొరకలేదండి, చూస్తున్నాం. ఇంకా ఒక 50% చూసాము.
Yeah.
After that we'll decide.
So అంటే మోస్ట్లీ ఇండిపెండెంట్ గా చూస్తున్నారా, రెసిడెన్షియల్ గా చూస్తున్నారా, కమర్షియల్ అంటే ఎలా చూస్తున్నారు?
కమర్షియల్ చూస్తున్నాము, ఇంకా 3 BHK చూస్తున్నాము. విల్లాస్ కొంచెం హై రైజ్ ఉన్నాయి, హై కాస్ట్ ఉన్నాయి, అవి కొంచెం చూస్తున్నాము.
ఓకే, అంటే అక్కడ కాకుండా ఇంకా వేరే ప్లేసెస్ ఏమైనా చూస్ చేసుకున్నారా?
లేదు, ఇంకా కొండాపూర్ ఆ ఏరియా చూస్తున్నాము. కొండాపూర్, తెల్లాపూర్, నల్లగండ్ల ఆ ఏరియాస్లో చూస్తున్నాం.
సో మీరు కొనాలనుకుంటున్నారు కాబట్టి అంటే ఇప్పుడు చాలా మంది కొన్ని real estate పరంగా కొంతమంది మోసపోతూ ఉన్నారు. అంటే మీరు కూడా అలాంటి న్యూస్ చూసే ఉంటారు. మేము అంటే 25 lakhs కే 30 lakhs కే అని చెప్పేసి మాకు అమ్మడం జరిగింది, కానీ అక్కడ తీరా చూస్తే మమ్మల్ని మోసం చేశారు బిల్డర్స్, real estate వాళ్ళు అని చెప్పేసి ఇట్లా కొన్ని మనం కొన్ని వార్తలు అయితే చూస్తూ ఉన్నాము. సో మరి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అండ్ మీరు ఎవరెవరిని కాంటాక్ట్ అవుతున్నారు?
కాంటాక్ట్ అంటే ఇప్పుడు ల్యాండ్ లార్డ్స్ లో ఇస్తున్నారు కొందరు, అట్లా డైరెక్ట్ డెవలపర్స్ దగ్గరికి వెళ్ళే తీసుకున్నాము. ఇప్పటి వరకు మేము అదైతే ఏం ఫేస్ చేయలేదు. డైరెక్ట్ డెవలపర్స్ ని కాంటాక్ట్ అవుతున్నాం, అక్కడి నుంచి ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాం.
ఇప్పుడు హైడ్రా వల్ల మీకు కూడా ఇట్లా చాలా డౌట్స్ అయితే రావచ్చు.
వస్తున్నాయి. మొత్తం చెక్ చేసుకొని తీసుకోవడం బెస్ట్ అని, కొంచెం లేట్ అయినా ప్రాసెస్ లేట్ అయినా ఓకే అని మెల్లిగా డెసిషన్ తీసుకున్నా.
ఓకే, సో మోస్ట్లీ మీకు అనుకున్న రేట్ లో అనుకున్న ప్లేస్ లో దొరికిందా ఏమైనా?
చూస్తున్నాము. కాకపోతే కొన్ని స్క్వేర్ ఫీట్ ఎక్కువ ఉంటే హై రైజ్ లో యూడిఎస్ అనేది తక్కువ ఇవ్వడం, అట్లాంటివి కొంచెం క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకుందాం అనుకున్నాం.
Thank you.
Thank you.